జీబీఎస్ లక్షణాలు ఎలా గుర్తించాలి? ఇప్పుడు ఇదే ఒక చర్చ రాష్ట్ర వ్యాప్తంగా. ప్రజలు కూడా భయపడుతున్నారు. వాస్తవానికి లక్షణాలు గుర్తించే లోపే మరణాలైతే చెందుతున్నాయి. లక్షణాలు గుర్తించడం కూడా చాలా ప్రమాదకరంగా ఉంది అని డాక్టర్లు చెప్తున్నారు. ప్రభుత్వాసుపత్రికి అంటే ఎవరికైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో కామన్గా వైరస్ అంటే ఏంటి, ఫస్ట్ వచ్చేది జలుబు చేస్తుంది, లేదంటే జ్వరం వస్తుంది. అలాగని చెప్పి జలుబే జ్వరమే కదా అని చెప్పి మనం నెగ్లెక్ట్ చేసి ఏదో ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి దానికి సంబంధించిన మందులు తీసుకుంటే ఈ లోపల వాళ్ళు ఎలాగా 4-5 రోజులకి ఆ మెడిసిన్ ఇస్తారు. ఈ 4-5 రోజుల్లో ఆ వైరస్ లోపల వ్యాప్తి చెందుతుంది, సీరియస్ అయిపోతుంది. ఆ తర్వాత మనం ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తున్నాం, ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రమే ఈ జీబీఎస్ను గుర్తు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇక ప్రభుత్వ ఆసుపత్రుల దగ్గరికి క్యూలు కట్టడం బెటర్ ఎవరికైనా ఈ వైరస్ లక్షణాలు లేదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో. వాస్తవానికి ఆల్రెడీ ఇప్పుడు ఎండలు మండిపోతున్నాయి. ఈ సమ్మర్లో సాధారణంగా ఎవరికి జలుబులు, ఈ దగ్గులు, జ్వరాలు అయితే రావు. వచ్చినాయి అంటే అది డేంజర్. ఎందుకంటే ఎక్కువ వింటర్ సీజన్లోనూ వర్షాకాలంలో మాత్రమే ఎక్కువ జలుబు, దగ్గు ఇవన్నీ వస్తాయి. కాకపోతే ఇవి వాంతులు, విరోచనాలు కూడా అవుతున్నాయంట, ఆ లక్షణాలు కూడా కనిపిస్తున్నాయంట. అంటే లక్షణాలు గుర్తించే లోపే మరణాలు సంభవిస్తున్నాయి కాబట్టి ఇమీడియట్గా ప్రభుత్వాసుపత్రి వైద్యుల్ని సంప్రదిస్తే బెటరు అనేది వైద్య శాఖ చేస్తున్న సూచన.